Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజైతే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రుద్రాణి పన్నాగం పన్నుతుంది. ఎలాగైనా రాజ్ని ఇంటి పరువుని మొత్తం కూడా ఇక అందరి ముందు తీసేయాలని ఇక మీడియా వాళ్ళని మాట్లాడి పెట్టడం వల్ల మీడియా వాళ్ళు నోటుకొచ్చినట్టుగా అందరి ముందు రాజ్ని ప్రశ్నలు మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇక రాజ్ దానికి సమాధానం చెప్పలేక ఇక అలానే ఉంటే వెంటనే రుద్రాణి, ఏంటి మీకేం అర్థం కాలేదా? ఆ బాబు క్యూట్గా ఉన్నాడు, అంత బాగుంటే ఇంకా ఎవరు బాబుని ప్రశ్నలు వేస్తూ ఉంటారేంటి? ఆ బాబు మా రాజ్ కొడుకు, ఇక మా వదిన మనవడు, ఆ వాడి మొహం చూస్తుంటే అర్థం కావట్లేదా అని చెప్పి ఇక అనగానే ఇక అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఏంటి వదిన అలా చూస్తున్నావు, నిజమే కదా అనగానే, అదేంటి దుగ్గిరాల వంశంలో ఏ చిన్నది జరిగినా అందరికీ తెలిసిపోతుంది, అన్నిటికీ అంత పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసి అందరికీ తెలిసేలా చేస్తారు. అలాంటిది ఇంటి వారసుడు పుడితే కనీసం ఒక్క మాట కూడా ఎవరికీ చెప్పకుండా, గుప్పె చప్పుడు లేకుండా, కనీసం ఎవరిని పిలవకుండా ఏంటిది అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక వెంటనే అక్కడి నుంచి సీరియస్గా వస్తాడు ఇక ప్రకాశం. ఏంటి మీరు కొంచెమన్నా మీకు అర్థం ఉందా? ఇక్కడికి పూజ చేయడానికి వచ్చాము, ధర్మకర్తలుగా ఎప్పుడు ఏటేటా ఇక్కడ పూజలు చేసి అన్నదానం చేస్తాము. అన్నదానాలు చేసి ఇక ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రశ్నలు వేయండి. ఇక్కడ పూజ ఆగదు కదా, మీ ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటూ పోతే అక్కడ కళ్యాణ గడియలు ముగిలిపోతూ ఉంటాయి అని చెప్పి ఇక అక్కడి నుంచి మాట తప్పించి వెళ్ళిపోతాడు సుభాష్. ఇక అందరూ కూడా దెబ్బకి సైలెంట్ అయిపోవడంతో ఇక పంతులు గారు కూడా కళ్యాణానికి రమ్మన్నప్పుడు ఇక రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు కూడా కళ్యాణానికి వెళ్ళగానే ఇంతలో ఇక రుద్రాణి, ఏంటి ఏ చేస్తున్నా ఏ రకంగా చేస్తున్నా రాజ్ పరువు ఇంకా అలానే మిగిలిపోతుంది. ఈ పిల్లాడు గురించి అందరిని ముందు పిల్లాడు గురించి అడిగితే ఏదో రకంగా కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే అపర్ణ ఇక అక్కడికి వెళ్ళడం చూసి అనామిక దగ్గరికి వస్తుంది. అనామిక దగ్గరికి వచ్చి, ఏంటి అనామిక నువ్వు ఇంత అమాయకంగా ఉంటే ఎలాగా? నువ్వు వెళ్ళి ఇక కళ్యాణం జరిపించవా? నువ్వు కూడా మాతో పాటు ప్రేక్షకురాల్లాగా చూస్తావా? ఈ ఇంటికి నువ్వు కోడలు కాదనుకుంటున్నావా? నీ భర్త సాదా సీదా మనిషి కాదు, ఇప్పుడు ఎండి భార్యగా నీకు ఏమాత్రం విలువ ఉందా? అందరి ముందు అసలు కనీసం నీకు కళ్యాణానికి లోపలికి రమ్మని కూడా ఎవరు పిలవట్లేదు అంటే చూసుకో, ఎప్పుడు కూడా నీకు విలువ లేదని అర్థం చేసుకో అనగానే, అదేంటంటీ అలా అంటారు అమ్మమ్మ గారు? ఇక రాజ్బాబు గారిని కావ్యని ఇద్దరిని కూడా కళ్యాణం జరిపిస్తే బాగుంటుందని ప్రెస్ మీట్ ముందే చెప్పారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటానంటే ఎవరైనా ఊరుకుంటారా అనగానే, ఎందుకు ఊరుకోరు? అసలు నిజానికి చెప్పాలంటే రాజ్ కంటే అర్హత కళ్యాణ్కే ఉంది. కళ్యాణ్ ఇప్పటి వరకు ఏ తప్పు చేయలేదు. కళ్యాణ్ నువ్వు ఇద్దరు పెళ్ళైన తర్వాత ఇప్పుడు మొదటి కళ్యాణం మీ ఇద్దరు చేసుకుంటేనే మీకు మంచి జరుగుతుంది. ఇక రాజ్ కూర్చోవడానికి ఏ అర్హత లేదు. ఇక ఆ బిడ్డను తీసుకుని వచ్చి తప్పు చేసి ఒక బిడ్డను కన్న రాజ్ అసలు రాములు వారి కళ్యాణం చేయడానికి అనర్హుడు అని చెప్పి అనగానే ఇక రుద్రాణి చెప్పిన మాటలన్నీ కూడా తలకెక్కించుకుని అనామిక ఇక వెంటనే అవును నిజమే, వీళ్ళ పరువుని నేనెందుకు కాపాడాలి, నిజానికి వీళ్ళ పరువుని బయట పెట్టేస్తే కదా ఇక రాజ్ అలాగే కావ్యలు ఇద్దరు ఇంట్లోంచి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ ఇంటికి ఇక నేనే మహారాణినవుతాను. అలాగే నా భర్త ఎప్పటికైనా రాజ్ ఇక రాజ్ బావ గారు వస్తారు, అప్పుడే నేను సీటు దిగిపోయి మా అన్నయ్యకి ఇచ్చేస్తానని చాలాసార్లు చెప్పాడు. ఇక ఆ విధంగా జరగకూడదంటే ఈ బాబు గురించి అందరి ముందు ఇక గట్టిగా పరువు తీసేస్తే ఖచ్చితంగా ఇక రాజ్ బావు గారు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి ఇక మనసులో అనుకుని కళ్యాణం పీటల మీద కూర్చున్న రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి కళ్యాణం చూడడానికి వచ్చిన అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పంతులు గారు అలాగే చూస్తూ ఉంటే, ఏంటి అసలు కొంచెం కూడా మీకు అర్థం ఉందా, అసలు కళ్యాణం అంటే ఏంటి, రాముల వారి కళ్యాణాన్ని ఎవరు జరిపించాలి అని చెప్పి అందరినీ కూడా అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న అపర్ణ ఇందిరాదేవి ఇక అనామిక ఇలా ప్రశ్నించడం చూసి అవాక్కైపోతూ ఉంటారు. ఇక వెంటనే కావ్య, అనామిక ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, నువ్వు సైలెంట్గా ఉంటే చాలా మంచిది, నీకు ఏమీ తెలీదు, అందుకని సైలెంట్గా ఉండు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అలానే చూస్తూ ఉంటే, ఏంటి బావగారు అందరికీ న్యాయం చెప్తూ అందరి విషయాల్లో తలదూర్చి న్యాయం అన్యాయం అని చాలా లెక్చర్లు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మరి మీరు చేసేది ఏమన్నా అర్థం ఉందా? మీరు చేసిన తప్పుకి ఇక రాముల వారి కళ్యాణం జరిపించడానికి అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఇక ఏకపత్నివ్రతుడైన ఇక శ్రీరామచంద్రుడి కళ్యాణం ఇక ఉత్తమ పురుషుడైన వాళ్ళే చెయ్యాలి. కానీ మీలాగా ఒక భార్య ఉండగా వేరొకరి ద్వారా పిల్లల్ని కని ఆ పిల్లల్ని ఏకంగా ఒళ్ళో కూర్చోపెట్టుకొని కళ్యాణం చేయడానికి సిద్ధపడిపోయారు. అందుకే ఈ పాప కార్యక్రమాన్ని ఆపుదామని నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అనగానే ఇక అందరూ గుళ్ళో ఆశ్చర్యపోతారు. ఇక మీడియా పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి మీరేం మాట్లాడుతున్నారు, ఈ బాబు ఇక వాళ్ళ బాబు కాదా అనగానే వెంటనే రుద్రాణి ఇక దొరికిందే ఛాన్స్ అన్నట్టు, ఎందుకని అలా డౌట్ అడుగుతున్నారు, వాళ్ళ బాబే అనగానే, లేదు ఈ ఇంటి కోడలుగా తను అనామిక గారు అంత కరెక్ట్గా ఆ బాబు కాదని వేరెవరికో పుట్టిన బాబని చెప్తుంటే మీరేంటి అలా అడ్డు కాస్తారు అనగానే ఇక వెంటనే చెప్పేదేమీ లేదు, ఇక అనామిక చెప్పింది నిజమే, ఆ బాబు రాజ్ కొడుకు కాదు, కానీ అందరి ముందు మా వదిన వాళ్ళ గౌరవం కాపాడడం కోసం రాజ్ కొడుకని అబద్ధం చెప్పాను, కానీ నిజానికి రాజ్కి ఆ బాబు పుట్టాడు, కానీ కావ్య తల్లి కాదు అని చెప్పి ఇక అందరి ముందు కావాలని ఇక విషయాన్ని బయట పెడుతుంది రుద్రాణి. ఇక వెంటనే ఒక్కసారిగా ఇక రాజ్ అలాగే కావ్య ఇంటి కుటుంబ సభ్యులు అపర్ణ అందరూ కూడా ఇక తల తీసేసినంత పని జరగడం వల్ల సైలెంట్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడి నుంచి అక్కడ ఉన్న చాలామంది వచ్చి, అదేంటి అసలు మీది ఏమన్నా అర్థం ఉందా? తరతరాలుగా వచ్చిన ఇక ఈ పూజని రాజ్తో చేయిస్తారా? అసలు రాజ్కి ఆ బిడ్డ ఉన్నప్పుడు ఆ బిడ్డ వేరొకరి భార్యకి పుట్టినప్పుడు ఇద్దరి భార్యలను చేసుకొని పూజ కళ్యాణానికి సిద్ధపడిపోవడం ఏంటి? అది కూడా ధర్మకర్తలయ్యుండి అని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది ఇక రాజ్ని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉంటారు. ఇక వెంటనే అనామికని దగ్గరకు వచ్చి కళ్యాణ్ వచ్చి, అనామిక ఏం మాట్లాడుతున్నావు? మా అన్నయ్యని ఇన్నిన్ని మాటలు అనిపిస్తావా? నీకు బుద్ధుందా అని చెప్పి అంటూ ఉంటే, మీకు బుద్ధి లేదండి, అందుకే మీరు ఎప్పుడు చూసినా మా అన్నయ్య మా అన్నయ్య అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తూ కూర్చున్నా నేను ఏమి అనుకోను, కానీ దేవుడి విషయంలో చాలా తప్పు చేస్తున్నారు. ఆయన ఏమన్నా దేవుడా? ఆయన ఏమన్నా తప్పు చేయలేదా? అసలు అక్కడ కూర్చునే అర్హత ఆయనకి ఎలా ఉంది అని చెప్పి ఇక చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి నుంచి సీరియస్గా లేచి ఇక అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు అనామిక? ఏదన్నా ఉంటే ఇంట్లో చూసుకోవాలి, నలుగురు మధ్యన ఎందుకు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నావు అనగానే ధాన్యలక్ష్మి వచ్చి వెంటనే, ఏంటక్కా నా కోడలి మీదకి కొట్టడానికి వచ్చావేంటి? తప్పు చేసింది నీ కొడుకు, అలాంటప్పుడు నా కోడల్ని ఏ రకంగా నువ్వు కొట్టడానికి వస్తావు? అయినా రాజ్ తప్పు చేశాడని అందరికీ తెలుసు. ఇప్పుడు నిజానికి ఈ కళ్యాణం చేయడం రాజ్ నాకు కూడా ఇష్టం లేదు, కానీ నా కోడలు బయట మాట్లాడుతుంది, నేను బయట పెట్టట్లేదు అంతే. నా కొడుకు మచ్చ లేకుండా ఉన్నాడు. నా కొడుకుని ఎప్పుడూ వెనక పెట్టేస్తారు. నా కొడుకుని పీటల మీద కూర్చోమని ఒక్కరు కూడా అనలేదు. రాజుకు మాత్రం తప్పు చేసిన ఒక బిడ్డ తీసుకొని వచ్చి ఇక అందరి ముందు దోషిగా నిలబడిన రాజే ఈ కళ్యాణం చేయించాలి, ఇదెక్కడ న్యాయం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా ఎదురు తిరుగుతుంది. ఇక అందరూ కూడా పబ్లిక్లో ఆ రకంగా గొడవ జరగటం, ఇక అందరూ ఇక అక్కడే ఉండడం అంతా కూడా జరుగుతూ ఉంటే మహానందంగా ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణి ఆనందానికి అవధులు దాటిపోతూ ఉంటాయి. ఇక ఎలాగైతేనేమి ఇక ఈ కుటుంబాన్ని ఈ రకంగా విచ్ఛిన్నం చేయాలనుకున్నాను, చేశాను. ఇక రాజ్ ఆ బాబుని తీసుకొని ఇక ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి ఇక ఆనందపడుతూ ఉంటే ఇక అప్పటికి కావ్య చాలా బాధపడుతుంది. ఇక వెంటనే, ఏమండి ఏమి మాట్లాడరేంటండి? నిజంగా మీరు తప్పు చేసుంటే ఈ తప్పు మీరు ఎప్పుడో చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు తీసుకొని వచ్చి ఈ బాబుకి నేనే తండ్రిని మీరు చెప్పారు, కానీ నిజానికి అది నిజం కాదని నా మనస్సాక్షి చెప్తుంది. వీళ్ళందరి నోరు మూయించండి, ఇప్పటికైనా నోరు తెరిచి నిజం చెప్పండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి కావ్య ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది రాజ్ని.
ఎందుకండి ఇంకా నోరు మెదపకుండా ఇంకా అలానే ఉన్నారు? ఇంటి గౌరవం మొత్తం కూడా అలా గంగలో పాల్లో కలిసిపోతూ ఉన్నా కనీసం నోరు విప్పి చెప్పరేంటండి? ఆ బిడ్డ మీకు పుట్టలేదని చెప్పండి అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది కావ్య. లేదు, ఈ బిడ్డ నాకు పుట్టాడు, నేను తప్పు చేశాను అని చెప్పి రాజ్ అందరి ముందు చెప్తూ ఉంటే ఇక వెంటనే సుభాష్ వచ్చి, ఏంట్రా నువ్వు తప్పు చేశావా? ఎందుకురా ఇంకా ఎన్నాళ్ళు దాద్దామని? ఎప్పటికైనా నిజం నిప్పు లాంటిది, అది మనల్ని కాల్ చేస్తుంది. నువ్వు ఎవరిని కాపాడాలనుకుంటున్నావో వాళ్లే నిన్ను అందరి ముందు దోషిల్లాగా నుంచోపెట్టి మాట్లాడుతూ ఉంటే ఇంకా నువ్వు ఆ తప్పుని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నావంటే అసలు నిన్ను ఏమనుకోవాలి అనగానే అపర్ణకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి అంటే ఆ విషయాలన్నీ కూడా ఆ బాబుకి రాజ్కి ఉన్న సంబంధం, ఈ విషయాలన్నీ మీకు తెలుసా? మరి తెలిసినప్పుడు ఇంతమంది ముద్దు నా కొడుకుకి ఇంత అవమానం జరుగుతుంటే వాడు నోరు విప్పి చెప్పనప్పుడు ఇక మీరు ఒక తండ్రిగా నోరు విప్పి చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? చెప్పండి. వాడు చెప్పడు కాబట్టి మీరైనా చెప్పండి, లేదంటే ఇక్కడికిక్కడే నేను ఇక మీ కళ్ళ ముందే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతాను. ఇటు పుట్టింటికి రాను, అటు మెట్టినింటికి వెళ్ళను. ఆ దేవుడు నాకు ఏ శిక్ష వేసినా పర్వాలేదు, నేను ఇక మీకెవ్వరికీ కనిపించకుండా వెళ్ళిపోతాను అని చెప్పి అపర్ణ చాలా బాధగా గట్టిగా అరిచి మాట్లాడుతుంది. ఇక వెంటనే సుభాష్ అయితే, రాజ్ నీ విషయంలో నువ్వు ఎంత దాచినా కూడా ఇక కరెక్ట్ కాదనిపిస్తుంది. అందుకే నేను ఇక నువ్వు మాట తీసుకున్నా ఆ మాటకి నేను ఈ గుళ్ళోనే వదిలేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళ నోర్లు మూయించాలనుకుంటున్నాను. ఏ తప్పు చేయని నా కొడుకుని అందరి ముందు దోషిలాగా మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. అపర్ణ, నువ్వు ఇంత అవమానంగా ఇంత ఘోరంగా బాధపడుతున్నావు. అసలు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు, నీ కొడుకు ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటాడు. వెంటనే ఇక ఇందిరాదేవి అందరూ కూడా ఇక అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా షాక్ అయిపోతారు. అవును అపర్ణ, నీ పెంపకంలో ఏ తప్పు లేదు, ఏ లోటు లేదు. నువ్వు నిజానికి నీ కొడుకుని చాలా మంచిగా పెంచావు. వాడు ఇక చాలా ఎత్తు ఎదిగిపోయాడు. వాడు గురించి నేను చెప్పిన మాటలు వింటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజుని ఇక గుళ్ళో దేవుణ్ణి చేస్తారు. అంత మంచి బిడ్డను కన్నావు. అలాంటిది నువ్వు పుట్టింటికి మెట్టింటికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఈ మీడియా అందరి ముందు నా కొడుకు గురించి అందరికీ కూడా ఈరోజు చెప్తాను, ఈ బిడ్డ గురించి కూడా అందరికీ చెప్తాను, అందరూ కూడా అలానే వినండి అని చెప్పి ఇక రాజ్ చేతిలోని బిడ్డని తీసుకుంటాడు. డాడీ ప్లీజ్ డాడీ, ఎంతమంది ఎన్ని నిందలు వేసినా ఈ బిడ్డ గురించి చెప్పకండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి, ఎందుకన్నయ్యా ఎందుకు చెప్పకూడదు, చెప్పాలి, నువ్వు సైలెంట్గా ఉండన్నయ్యా, నీ గురించి అందరికీ తెలియాలి, ఈరోజు అందరికీ కూడా ఈ బాబు గురించి అందరికీ తెలియాలి అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు.
ఇక ధాన్యలక్ష్మి వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? ఆ బాబు రాజ్ కొడుకని అంత బల్లగుద్ది మరీ చెప్తుంటే ఇంకా బాబు కాదు కాదని అంటావేంట్రా అని చెప్పి అనగానే వెంటనే ఇక సుభాష్, అమ్మ ధాన్యలక్ష్మి, నువ్వు గుండెని ఇక స్థిరంగా ఉంచుకో. నిజానికి ఈ విషయం నీకు ఎప్పటికీ చెప్పకూడదని నా కొడుకు నా చేత మాట తీయించుకున్నాడు. కానీ ఈరోజు నువ్వే నా కొడుకుని అందరి ముందు ఒక దోషిలాగా మాట్లాడుతూ నువ్వు నీ కోడలు నా కొడుకు గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్నప్పుడు నేను ఈ విషయం చెప్పకుండా దాచడం అంతకన్నా ఇంకా వేరొకటి ఉండదు అని చెప్పి అనగానే అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఉండిపోయిన వెంటనే కూడా ఇక విషయాన్ని చెప్తాడు సుభాష్. ఈ బిడ్డ ఎవరు బిడ్డ కాదు, ఈ బిడ్డ పింకీ బిడ్డ అని చెప్పి ఒక్కసారిగా నిజాన్ని బయట పెడతాడు. ఆ మాటలు విన్నా అందరూ ఆశ్చర్యపోతారు. ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ప్రకాశం వచ్చి, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఈ బిడ్డ పింకీ బిడ్డేంటి అనగానే, అవును అవునరా, ఈ నిజాన్ని ఇక నేను కూడా ఫస్ట్ ఏదో రాజ్ తప్పు చేశాడేమోనని నేను కూడా అనుకున్నాను. కానీ రాజ్ తప్పు చేయలేదని నాకు తెలిసింది. నేను రాజ్ వెనకాల ఈ మధ్యకాలంలో ప్రతి విషయంలోనూ రాజ్ని ఫాలో చేస్తూనే ఉన్నాను. రాజ్ అసలు ఈ బిడ్డను తీసుకొచ్చినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. అసలు ఎప్పుడు నా కొడుకు తప్పు చేయని బిడ్డ ఈ రకంగా ఒక పసిబిడ్డని తీసుకొని వచ్చి వాడి కొడుకు అని చెప్తున్నాడు, అది అసలు ఎంతవరకు నిజం అని చెప్పి నేను ఇక రాజ్ని అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాను. ఇక ఒకరోజు ఆఫీస్కి కాల్ వచ్చింది అని చెప్పి అంటాడు. పింకీ చదువుతున్న హాస్టల్ నుంచి ఫోన్ వచ్చింది. ఇక హాస్టల్ వార్డెన్ ఫోన్ చేసి, ఇక పింకీకి చాలా డేంజర్లో ఉంది, తను ఇక ప్రాణాలు పోయేలాగున్నాయి, తనని హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం, మీరందరూ వచ్చి ఒకసారి వచ్చి చూడండి అని చెప్పి అనేసరికి ఇక నేను తట్టుకోలేకపోయాను. పింకీకి ఇంత ఘోరం జరగడం ఏంటి, అసలు పింకీ జీవితంలో ఇంత ఘోరంగా అయిపోవడానికి కారణం ఏంటని ఇక నేను వెంటనే ఇక వెళ్ళాను. ఇక పింకీ ఉన్న హాస్టల్కి వెళ్ళాను. పింకీ హాస్పిటల్లో ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇక వెళ్ళి పింకీకి ఏం జరిగిందా అని చెప్పి అక్కడ పింకీకి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకున్నాను. పింకీ ఇక ఒక అబ్బాయి తనని మోసం చేశాడని, తనని ప్రెగ్నెంట్ చేశాడని, తన జీవితం ఇక దేనికి పనికి రాకుండా అయిపోయిందని, తను సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పారు. అనగానే ఇక నా గుండె పగిలిపోయింది. పింకీకి ఇంత అన్యాయం జరిగిందా, అసలు పెళ్లి కావాల్సిన పిల్ల జీవితం ఇంత ఘోరంగా అయిపోయిందా అని చెప్పి నేను బాధపడ్డాను.
కానీ రాజ్ అన్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ పింకీకి ఇంత ఘోరం జరిగినట్టు ఇంట్లో ఎప్పుడూ తెలియద్దు నాన్న. ఈ బిడ్డ నా బిడ్డగా నేను ఇక ఎవ్వరికీ చెప్పకుండా నాకు పుట్టిన బిడ్డగా ఆ తప్పుని నా మీద వేసుకుంటాను. కానీ నా చెల్లెల్ని మాత్రం ఈ విషయంలోంచి ఎప్పటికీ కూడా నా చెల్లెలు తప్పు చేయనట్టుగానే నిరూపించేసుకుంటాను. నా చెల్లి ప్రాణాలే నాకు ముఖ్యం అని చెప్పి ఇక పింకీకి నీకు పింకీ సంగతి చెప్తే నీ గుండె ఎక్కడ పగిలిపోతుందా అని చెప్పి ఇక వాడే తల్లిగా తండ్రిగా పింకీకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. ఇక పింకీ విషయంలో దేవుళ్ళు ఇక అందరికీ మొక్కుకోండి, పింకీ చాలా ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో ఇంట్లో అందరి సంతోషం కోసం రాజు గుండెల్లో అగ్నిపర్వతాన్ని పెట్టుకొని అందరి ముందు నవ్వుతూ పింకీ కన్న బిడ్డని పట్టుకొని ఇక అందరి ముందు దోషిలాగా నుంచున్నాడు. కానీ ఈరోజు మీరందరూ నా కొడుకుని ఇక అందరి ముందు తప్పు చేశాడని నిలదీస్తున్నారు అని చెప్పనగానే దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది ధాన్యలక్ష్మి. పిన్ని అని చెప్పి రాజ్ చేత్తో పట్టుకోగానే ఇక ప్రకాశం ఒక్కసారిగా, చూసావా ధాన్యలక్ష్మి, నీ విషయంలో నీకు నువ్వే అందరి ముందు నీ పిల్ల గురించి అందరి ముందు నువ్వే బయట పెట్టుకున్నావు. నిజానికి నీ కూతురు చేసిన తప్పుకి అందరి ముందు వాడు చేసిన తప్పులాగా వాడి మీద వేసుకున్న దేవుడు మాత్రం ఈ గుళ్ళో మీ ఆగడాలని సహించలేదు. నిజానికి నీ కొడుకు నీ కూతురుకు పుట్టిన బిడ్డని పట్టుకొని అందరి ముందు నువ్వే బయట పెట్టుకున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని దగ్గరకు తీసుకుంటాడు. ధాన్యలక్ష్మి ఒక్కసారిగా, నా కూతురు, నా పింకీ, పింకీకి ఏమైంది రాజ్, పింకీ నాకు కావాలి, పింకీ అసలు అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజ్ అయితే, లేదు పిన్ని, పింకీకి ఏమీ జరగదు, పింకీ మామూలుగానే ఉంటుంది, తను ఎప్పటికైనా మళ్ళా ఇంతవరకు పింకీలాగా అయ్యి తీసుకుని వచ్చి మీ చేతుల్లో పెట్టే వరకు ఈ నిజాన్ని చెప్పకూడదనుకున్నాను. కానీ మీరందరూ కూడా చాలా రకాలుగా ఇన్ని మాటలు మాట్లాడేసరికి ఇక డాడీ బయటకు పెట్టేశారు. కానీ పింకీ ప్రాణాలకి ఏ ముప్పు లేదు, పింకీ కోమాలో ఉంది, పింకీకి ఎప్పటికైనా స్పృహ వస్తుంది అని చెప్పి ఇక అందరి ముందు నిజాన్ని బయట పెడతాడు రాజ్. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పింకీకి జరిగిన విషయం గురించి ప్రకాశం అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా మేము చాలా చాలా పెద్ద పొరపాటు చేశాం, రాజు లాంటి వ్యక్తిని ఇక ఇంత అవమానంగా మాట్లాడినందుకు దేవుడు మాకు తగిన శాస్తి చేశాడని ఇక ధాన్యలక్ష్మికి అయితే బుద్ధి వస్తుంది. ఇక అందరూ కూడా ఇక దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా పూజ చేయడానికి పీటల మీద కూర్చొని పింకీ ప్రాణాలని కాపాడమని ఆ దేవుడికి వేడుకుంటారు. బాబుని తీసుకొని ఇక ఏడుస్తూ తన గుండెల మీద హత్తుకొని, ధాన్యలక్ష్మి నేను చాలా తప్పు చేశాను, నిజానికి దేవుడు నాకు శిక్ష వేశాడు నా కూతురు విషయంలో, భగవంతుడా నా కూతురు బాగుండాలి, నా కూతురు నార్మల్గా మారిపోవాలి అని చెప్పి ఇక ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళడానికి అందరూ కూడా సిద్ధపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అక్కడ వరకు bye, take care, thank you for watching.